రాజన్న ఆలయంలో కార్తీక దీపోత్సవం వేడుకల్లో పాలు పంచుకున్న మంత్రి, విప్, ఎమ్మెల్యే. కార్తీక పౌర్ణమి సందర్భంగా వేములవాడలోని శ్రీ రాజేశ్వర స్వామి ఆలయ ఆవరణలో కార్తీక దీపోత్సవాన్ని శుక్రవారం రాత్రి ఆలయ అధికారుల ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ whip Vemulawada MLA Adi Srinivas, Manakondur MLA Kavvampalli Satyanarayana, collector Sandeep Kumar Jha, SP Akhil Mahajan, అదనపు కలెక్టర్ కీమియా నాయక్, వేములవాడ ఆర్డీఓ రాజేశ్వర్, ఆలయ ఈవో వినోద్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి, ప్రభుత్వ విప్, ఎమ్మెల్యే దీపోత్సవాన్ని ప్రారంభించి భక్తులకు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేశారు. అంతకుముందు స్వామివారి మహాపూజలో పాల్గొన్నారు.
ఇంకోటి పెట్టుతారా మీరు?
మేధాసోర్చనార్థం చేసుకోండి. గణపతి శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రార్థనా పూర్వక
కింద పెట్టేసి
భగవానికి జై. సాధయామి బృహజ్యోతిషం సాధయామి బోధయంతీం సాధయామి జాగ్రతీం సాధయామి భోగోదీపరమజాతవేదో నిరుతిం జీవనం చ దిశో దిశ.